Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తిరుపతిలో నిఖిత అనే ఒక బాలికని సొంత తల్లే చంపేసింది సార్. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది. మొదట అనుమానాస్పద మృతి అని అనుకున్నారు, కాకపోతే ఎంక్వైరీ చేస్తే తల్లే చంపేసిందని కూడా చెప్తున్నారు. మరి ఎందుకు తల్లి చంపేసింది, ఏం జరిగింది సార్ ఇష్యూలో?
యా మొన్న తిరుపతిలో నిఖిత అనే ఒక అమ్మాయి చనిపోయింది అనుమానాస్పద పరిస్థితుల్లో. అమ్మాయికి పదిహేడేళ్ళు, సో మైనర్ యాక్చువల్గా. సో అది ఫస్ట్లో అనుమానాస్పద మృతిగా అనుకున్నారు. ఊర్లో కూడా త్వరగా కొన్ని గంటల్లోనే, అమ్మాయి చనిపోయిన కొన్ని గంటల్లోనే దహనం కూడా చేసేసారు. పోలీసులకు కూడా ఊర్లో వాళ్ళు కంప్లైంట్ అయితే ఇచ్చారు, అనుమానంగా ఉంది, ఈమె తల్లి తండ్రి బిహేవియర్ కొంత డౌట్గా ఉంది, అర్జెంటుగా వీళ్ళు తగలబెట్టేశారు అని పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. ఆ పోలీసులు వచ్చే అనుమానాస్పద మృతిగా మాత్రమే నమోదు చేసుకున్నారు. వాళ్ళకి ఏ రకమైన డీటెయిల్స్ దొరకలేదు. అయితే ఈ అమ్మాయికి పెళ్ళయిందని ఒక భర్త అంటూ ఒక అబ్బాయి వచ్చి ఒక చార్ట్ చూపించాడు, వాట్సాప్ చాటు. ఆ చాట్ చూసిన తర్వాత వీళ్ళు ఇది హత్యే అనే నిర్ధారణకు పోలీసులు వచ్చారు. దాని తర్వాత మొత్తం డీటెయిల్స్ బయటకు వచ్చాయి.
ఓకే.
ఏం జరిగిందంటే పూర్వాపరాల్లోకి వెళ్తే ఇది ఒక పరువు హత్య అనే చెప్పబడే ఒక కులో ఉన్మాద హత్య, కులోన్మాద హత్య. దీన్ని పరువు హత్య అనడం కూడా కరెక్ట్ కాదు, కుల ఉన్మాద హత్య. ఇది మనం ఈ చాలా కుల ఉన్మాద హత్యల గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం. ఇది లేటెస్ట్గా తిరుపతిలో జరిగింది. ఈ ఈ అమ్మాయి పేరు నిఖిత, ఈ అమ్మాయికి పదిహేడేళ్ళు. అబ్బాయి పేరు అజయ్, ఈ అబ్బాయికి కూడా పద్దెనిమిదో పంతొమ్మిదో. సో వీళ్ళది, ఈ అబ్బాయి వాళ్ళదేమో చంద్రగిరి దగ్గర మిట్టపాలెం ఎస్సీ కాలనీ. ఈ అబ్బాయి ఎస్సీ, ఆ అమ్మాయి కులం మాత్రం ఎవరు రాయలేదు. చంద్రగిరి దగ్గర నర్సింగాపురం వాళ్ళది. సో ఈ అమ్మాయి వాళ్ళ నా నాన్న కిషోర్, తల్లి సుజాత. సో వీళ్ళకి వీళ్ళ లవ్ స్టోరీ చూస్తే కొద్దిగా మరీ యంగ్గా ఉన్నప్పుడే ప్రేమించుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మూడేళ్ళుగా వీళ్ళు ప్రేమించుకుంటున్నారు. ఈ అమ్మాయికి ఇప్పుడు పదిహేడు అయితే మూడేళ్ళు అంటే ఆ అమ్మాయికి పద్నాలుగో వయసులో ప్రేమలో పడింది అనేది అర్థమవుతుంది. మొత్తానికి ఇద్దరు ప్రేమించుకున్నారు. మూడేళ్ళుగా ప్రేమించుకున్న తర్వాత వన్ ఇయర్ బ్యాక్ పెళ్లి చేసుకున్నారు. అంటే పదహారేళ్లలో పెళ్ళి అయిపోయింది ఆ అమ్మాయికి. సో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. వాళ్ళు ముందు నుంచి కూడా తల్లిదండ్రులు వ్యతిరేకిస్తున్నారు. దాంతో ఈ అమ్మాయి బయటకు వచ్చేసి పెళ్లి చేసుకుని వీళ్ళిద్దరు ఎక్కడ కాపురం పెట్టారు. దీని తర్వాత ఇతని మీద కేసు పెట్టారు. ఇతను పదహారే అమ్మాయికి పదహారేళ్లలో పద్నాలుగేళ్లలో లవ్ చేశాడు, ఇప్పుడు కూడా పదిహేడే కాబట్టి పోక్సో కేసు పెట్టారు. సో ఇది ఒక రకంగా మన ఇటీవల నాని ప్రొడ్యూస్ చేసిన కోర్టు సినిమా లాంటిది. అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి లవ్ చేసుకున్న అమ్మాయికి కానీ ఎయిటీన్ ఇయర్స్ లోపల వయసు ఉంటే అబ్బాయి నేరం చేసినట్టుగానే ఈ చట్టం చెప్తుంది. పోక్సో అనేది prevention of prevention of children from protection of children from sexual offences అనేది ఆ చట్టం, పోక్సో చట్టం పేరు.
హ్మ్.
సో ఈ చట్టం కింద దుర్వినియోగాలు ఎక్కువ జరుగుతున్నాయి అనేది కోర్టు సినిమా కాబట్టి అది హిట్ కూడా అయింది. సో ఇది కూడా అట్లాంటిది. అమ్మాయి ప్రేమి అబ్బాయిని ప్రేమించింది, అబ్బాయి అమ్మాయిని ప్రేమించారు, ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. కానీ పోక్సో అయితే వర్తిస్తారు చట్టం ప్రకారం.
ఓకే.
సో అబ్బాయి బలయ్యాడు, అబ్బాయి జైలుకి పంపించారు, నాలుగు నెలలుగా జైల్లో ఉన్నాడు. అప్పుడు కూడా ఈ అమ్మాయి అతని కోసం జైలుకి వెళ్ళేది, అడ్వకేట్స్ని పెట్టి అతన్ని విడిపించడానికి కూడా ట్రై చేసింది. ఈ క్రమంలో ఏం చేసిందంటే వీళ్ళ తల్లి, ముఖ్యంగా ఇందులో యాక్టివ్ ఎవరు అంటే వీళ్ళ తల్లి. వీళ్ళ తల్లికి ఈ అమ్మాయి అతన్ని లవ్ చేయడం ఏమాత్రం ఇష్టం లేదు, తన పరువు తీసిందని తీవ్రమైన కోపంతో ఉంది. సో వాళ్ళ తల్లి ఏం చేసిందంటే ఈ అమ్మాయిని బలవంతంగా అబార్షన్ చేయించేసింది. అబార్షన్ చేయించేసి ఇంట్లోనే పెట్టుకుంది. సో అయితే ఈ అబ్బాయి బయటకు వచ్చాడు, మళ్ళీ కలవడానికి అమ్మాయి ట్రై చేస్తుంది. దాంతో ఆ తల్లికి తీవ్రమైన ఆగ్రహం వచ్చేసింది, మళ్ళీ కలవడానికి ట్రై చేస్తుందని. ఈ నేపథ్యంలో ఆమె ఈ ఈ అమ్మాయిని చంపేసింది. అయితే చంపేయడానికి ముందు ఈ అమ్మాయి ఈ అబ్బాయికి వాట్సాప్ మెసేజ్ చేసింది. అదేంటంటే ఈ అబ్బాయి ఆ అమ్మాయి పేరు my heart అని ఫోన్లో సేవ్ చేసుకున్నాడు. ఆ My heart అనే పేజీ చూస్తే మనం అందులో అమ్మాయి హలో సార్ అని పెట్టింది.
ఓకే.
అంటే మామూలుగా అమ్మాయిల అబ్బాయిలు సరదాగా సారు మేడంలు అనుకుంటుంటారు, అలాగా హలో సార్ అని పెట్టింది. పెడితే పెట్టి కింద మెసేజ్ ఏం పెట్టిందంటే, రేపు మా అమ్మ మా అమ్మ నాకు విషం పెడుతుంది రేపు నైట్ అని పెట్టింది. మా అమ్మ నాకు విషం పెడుతుంది రేపు నైట్.
హ్మ్.
ఈ వాక్యం ఎంత షాకింగ్గా ఉందో మనం చూడవచ్చు. ఒక తల్లి, ఒక కూతురు తన తల్లి గురించి లవర్కి ఏమని చెప్తుంది, మా అమ్మ నాకు విషం పెడుతుంది రేపు. దీన్ని అబ్బాయి ఎలా జీర్ణించుకున్నాడో తెలీదు. అబ్బాయి ఇమ్మీడియట్గా ఏం మాట్లాడుతున్నారా లడ్డు, రే ఏం మాట్లాడుతున్నారా లడ్డు అని షాకింగ్గా పెట్టాడు. అవును, మా అమ్మ మా తాత మా మామ మాట్లాడుకుంటే వాళ్ళకి తెలియకుండా నేను విన్నాను రాత్రి అని పెట్టాడు. ఈ అబ్బాయికి కూడా అంత మెచ్యూరిటీ ఉన్నట్లేదు. సో ఈ అబ్బాయి ఏం పెట్టాడు, నువ్వు ఏమి తినద్దురా ప్లీజ్ అని పెట్టాడు. అని పెట్టి మళ్ళీ ఏం పెట్టాడు, నీకేదన్నా జరిగితే నేను అందరినీ చంపేసి నేను కూడా చచ్చిపోతానని పెట్టాడు. దానికి ఫైనల్గా అమ్మాయి ఏం పెట్టింది, డీపీ పెట్టుమంది అని పెట్టింది. అంటే అమ్మాయికి అర్థమైపోయింది నేను చం చంపేస్తారు నన్ను అనే విషయం అమ్మాయికి అర్థమైపోయింది. అంటే డీపీ అంటే వీళ్ళిద్దరి ఉన్న ఫోటో పెట్టమని, ఎందుకంటే అమ్మాయి దగ్గర లేదు, అవన్నీ వాళ్ళు ధ్వంసం చేశారు.
హ్మ్. ఓకే.
చివరిగా వీళ్ళిద్దరి ఫోటో చూసుకొని చనిపోదామని అమ్మాయి అనుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది.
హ్మ్.
సో ఇది జరిగిన మరుసటి రోజు ఈ అమ్మాయి చనిపోయిన వార్త వచ్చింది. దాంతో ఈ అబ్బాయి పోలీసులకి వెళ్ళి ఏడుస్తూ ఇది సార్ జరిగింది, ఈ అమ్మాయిని వాళ్ళే చంపేశారు, వాళ్ళ అమ్మాయి చంపేశారు అనేది చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని వీళ్ళు పోలీసులు సీరియస్గా విచారించారు.
హ్మ్.
ఆ విచారణలో బయటపడింది ఏంటంటే, మరుసటి రోజు ఈ అమ్మాయి నిద్రపోతున్నప్పుడు వీళ్ళ తల్లి సుజాత దిండు తీసుకెళ్ళి ఆ అమ్మాయి ముఖాన్ని మీద అదిమి చంపేసింది. చంపేసిన తర్వాత బంధువులకంతా ఈ అమ్మాయి హెల్త్ బాగాలేక చనిపోయిందని చెప్పింది. ఆ తర్వాత కొంతమందికి ఏమో ఆత్మహత్య చేసుకున్నట్టు చెప్పింది. ఏదేమైనా త్వరగానే ఈ అమ్మాయిని కొన్ని గంటలు కాకముందే ఈ అమ్మాయిని తీసుకెళ్ళి దహనం చేసేసారు, కాల్చేశారు. ఎందుకంటే పోస్ట్ మార్టంలో బయటపడుతుందని. సో ఇప్పుడు వాళ్ళు తల్లిని, తండ్రిని, తాతను, మామను అరెస్ట్ చేశారు పోలీసులు.
హ్మ్.
ఇదేం జరుగుతుందని చూడాలి.
ఓకే.
ఎందుకంటే ఇలాంటి కేసుల్లో మామూలుగా మామూలుగా పోలీసుల్లో ఉన్న సిన్సియర్గా ఉండి శిక్ష పడేట్టుగా చేయాలి. మనకి అమృత విషయంలోనే ఈ మధ్యకాలంలో ఇది జరిగింది. పోలీసులు చాలా సీరియస్గా తీసుకొని దాంట్లో ఒకడికి మరణశిక్ష, మిగతా ఎనిమిది మందికి లైఫ్ పడేట్టుగా చేశారు. కానీ జనరల్గా ఏం జరుగుతుంటాయంటే మన legal system, criminal justice system ఎలా ఉంటుందంటే, పోలీసులు ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి ఛార్జ్ షీట్లు వేసే దగ్గర వరకు నీరుగారు చేస్తూ ఉంటారు కేసులు.
హ్మ్.
ఎందుకంటే అవతల వాళ్ళు విక్టిమ్ స్ట్రాంగ్గా ఉండకపోతే, వాళ్ళు పెర్పెట్రేటర్స్ ఎవరైతే నేరం చేశారో వాళ్ళ వైపు కానీ స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు పోలీసులకి, మంచి లాయర్లు పెట్టుకుంటారు, ఈ కేసు నిలబడకుండా చేస్తారు. ఎందుకంటే దీంట్లో హత్య జరిగిందనడానికి ఆధారాలు డైరెక్ట్గా ఏమీ లేవు, I witness లేదు, బాడీ లేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ లేదు, ఇవేవి లేవు. అంటే హైపైగా ఇవాళ ఉన్న టెక్నాలజీ ఉపయోగించుకొని చేయొచ్చు, ఎందుకంటే ఎముకలు ఉంటాయి, డిఎన్ఏ ఉంటుంది, అవన్నీ చేయొచ్చు. కానీ అక్యురేట్ కాదు ఇది. రెండవది ఏంటంటే ఈ అబ్బాయి వైపు నుంచి బలహీనంగా ఉన్నాడు, అబ్బాయి ఏడ్చేది అవన్నీ చూస్తుంటే అబ్బాయికి అంత నాలెడ్జ్ లేదు, బలహీనంగా ఉన్నాడు.
హ్మ్.
సో కాబట్టి ఈ అమ్మాయికి న్యాయం జరగదు, ఈ అబ్బాయికి న్యాయం జరగదు.
ఓకే.
మామూలుగా అయితే జరిగితే మాత్రం అది మిరకల్ అనే చెప్పాలి. అయితే ఈ ఓవరాల్ కేసులో నుంచి మనం నేర్చుకోవాల్సింది అంటే వినేవాళ్ళు కానీ ఎవరన్నా ఆలోచించాల్సింది అంటే పిల్లలు ఫస్ట్. పిల్లలు ఈ ఇమ్మెచ్యూర్ ఏజ్లో లవ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక అది అట్రాక్షన్ ఉండొచ్చు పరస్పరం, కానీ దాన్ని లవ్ పేరుతో వీళ్ళు ముందుకెళ్ళిపోయి పెళ్లి చేసుకొని బిడ్డని పదిహేడేళ్ళు పదహారేళ్లలో ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? సో అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏంటంటే చదువుల మీద, తమ కెరియర్స్ మీద ఫోకస్ చేయాలి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా కెరియర్స్లో సెటిల్ అయినాక అప్పుడు ఇవన్నీ ఆలోచించాలి. కానీ వాళ్ళు ఎంఐ అయితే పద్నాలుగేళ్లలో లవ్ చేసింది, సో ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ అమ్మాయికి ఆ వయసులో ఏమి జ్ఞానం ఉండదు, ఏదో ఒక అట్రాక్షన్ని, మేల్ ఫీమేల్ మధ్య ఉండే ఒక బయలాజికల్ అట్రాక్షన్ని దానేదో ప్రేమ అనుకొని ఇంకొకటి అనుకొని వాళ్ళు కెరియర్ని చదువుని పక్కన పెట్టి దీంట్లో ఉండిపోవడం అనేది తల్లిదండ్రులు ఖచ్చితంగా చాలా వేదన బాధ క్రియేట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ తల్లిదండ్రులు పిల్లల మీద టైము, జీవితము, డబ్బు అన్నీ ఇన్వెస్ట్ చేస్తున్నారు చిన్నప్పటి నుంచి. అది ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా అయిపోయింది పిల్లల మీద వాళ్ళు చేసేది. రెండోది మనకి honour based society, honour cultures అంటారు. ఆనర్ బేస్డ్ సొసైటీస్ ఇంకా మన ప్రిడామినెంట్గా ఉన్నాయి. కుల ఉన్మాదం అనేది ఇంకా ప్రిడామినెంట్గా ఉంది కాబట్టి తల్లిదండ్రులు బాధపడతారు. అయితే తల్లిదండ్రులు ఆలోచించాల్సింది ఏంటంటే తమ పిల్లలు ఇలా చేసినప్పుడు కోపం రావచ్చు, చంపేయాలని కూడా అనిపించవచ్చు, అవన్నీ అనిపించవచ్చు. కానీ చంపేయడం అయితే దారుణం, వాళ్ళకి ఆ హక్కు లేదు. రెండోది లీగల్గా కూడా అది కరెక్ట్ కాదు. పిల్లల్ని మా తాము మార్చలేనప్పుడు వాళ్ళని వదిలేయాలి, వాళ్ళకి అండగా ఉండాలి. నిజానికి వాళ్ళు చిన్నపిల్లలు, ఇప్పుడు చిన్నపిల్లలు పడిపోయినప్పుడు మనం